క్రీస్తు 303 ఫిబ్రవరి 23 గలేరియస్ రోమన్ చక్రవర్తి నేతృత్వంలో నికోమేదియాలోని చర్చిని ధ్వంసం చేసి అక్కడి క్రైస్తవులను చంపి వారి గ్రంథాలను కాల్చి బూడిద చేసి వారి ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు.
diocletian రోమన్ సామ్రాజ్యాన్ని ఒక నియంతగా పరిపాలించిన ఒక చక్రవర్తి. ఈయన పరిపాలనలో రోమన్ సామ్రాజ్యాన్ని 4 భాగాలుగా విభజించి నలుగురు చక్రవర్తులను నియమించి చక్రవర్తులు ఏం చెప్తే అది ప్రజలు చేయాలి అని ఒక టెట్రార్కే అనే చట్టాన్ని నియమించాడు. ఈ చట్టాన్ని అమలు చేసే ప్రయత్నంలో అనేక మంది క్రైస్తవులను హింసించినట్లుగా చరిత్ర చెప్తుంది. దీనినే క్రైస్తవులను హింసించిన అతిపెద్ద హింసాకాండగా దీనిని చెప్పవచ్చు. టెట్రార్కే చట్టమును కాన్స్టెంటియస్ క్లోరస్, మాక్సిమస్, గలేరియస్ వీరు అమలు చేస్తున్న సమయంలో చక్రవర్తి పూజకు, రోమన్ దేవతా ఆరాధనను, బలులను వ్యతిరేకించిన క్రైస్తవులు వారి వ్యతిరేకతను భరించలేని diocletian చక్రవర్తి వారి మీద 4 శాసనాలను నియమించాడు. ప్రారంభంలో diocletian చక్రవర్తి సంకోచించినప్పటికీ గలేరియస్ దానిని చాలా గౌరవప్రదమైన ప్రతిష్టగా భావించి ఆ శాసనాలను వారి మీద అమలు చేయడం ప్రారంభించాడు. మొదటి శాసనం. ఈ శాసనం క్రైస్తవ ప్రార్థనా స్థలాలను, క్రైస్తవ గ్రంథాలను నాశనం చేయడము లేదా ధ్వంసం చేయడం మీద ఆధారపడి ఉంది. క్రైస్తవులు వారి దగ్గర ఉన్న గ్రంథాలను వారికి వారే కాల్చి బూడిద చేయాలనే ఒత్తిడి వారి మీద తీసుకురావడం జరిగింది. మొదటి శాసనంను ప్రారంభించడానికి నికోమేదియాలోని అతిపెద్ద చర్చిని ధ్వంసం చేశారు. అలా ప్రారంభం అయిన క్రైస్తవ హింస వారి ఆరాధన మరియు సిద్ధాంతాలకు కేంద్రంగా ఉన్న గ్రంథాలను నాశనం చేసే వరకు కొనసాగింది. ఈ మత ఘర్షణలో ఎవరైనా ఐక్యతా సమావేశాలను జరిగిస్తారేమోనని ప్రతి చోట రోమన్ సైనికులను కాపలాగా పెట్టారు. ఎవరైనా చేస్తే వారిని ఖైదీ చేసి చెరసాలలో వేయమని చెప్పారు. క్రైస్తవులు చట్టపరమైన హక్కులను కూడా కోల్పోయారు. వారికి చట్టపరమైన రక్షణను అలాగే అధికారాలను తొలగించారు. న్యాయస్థానాలలో రక్షణ కొరకు వెళ్ళడానికి కూడా వీలు లేకుండా చేశారు. ఎవరైతే క్రైస్తవులుగా ఉంటూ ప్రభుత్వాలలో పనిచేస్తున్నారో వారి ఉద్యోగాలను కూడా తొలగించారు. రెండో శాసనం. ఈ శాసనం ప్రాముఖ్యంగా క్రైస్తవ మతాధికారులను కేంద్రీకరించబడి ఉంది. క్రైస్తవ మతాధికారులను ఖైదీ చేయడము లేదా భయపెట్టడం ద్వారా క్రైస్తవత్వాన్ని బలహీనపరచడమే వారి యొక్క ఉద్దేశం.
మతాధికారులను ఖైదు చేసే సమయంలో ప్రతిఘటనగా బలిదానం జరిగింది. క్రైస్తవ ప్రతిఘటనకు చిహ్నంగా మారిన సెయింట్ జార్జ్ మరియు సెయింట్ అగ్నెస్ అమరవీరులుగా మారారు. వీరిని చంపడం ద్వారా అనేక మంది క్రైస్తవులను భయభ్రాంతులను చేశారు. ఇలా మతాధికారులను ఖైదు చేయటం ద్వారా క్రైస్తవులను బలహీనులుగా చేసి ప్రభుత్వం ఏమి చెప్తే అది చేసే విధంగా అందరూ చేయాలని వారు ఇట్టి పరిస్థితులను కొనసాగించారు. సెయింట్ జార్జ్ ఏప్రిల్ 23 303 సంవత్సరంలో సెయింట్ చర్చిగా పిలువబడే జార్జ్ ఆఫ్ లిడ్డా సెయింట్గా పిలువబడిన ప్రారంభ క్రైస్తవ అమరవీరుడు. సాంప్రదాయం ప్రకారం అతను రోమన్ సైన్యంలో సైనికుడు. రోమన్ చక్రవర్తి అయిన diocletian's కోసం ప్రిటోరియన్ గార్డ్లో సభ్యుడు అయ్యాడు. కానీ అతని క్రైస్తవ విశ్వాసాన్ని విరమించుకోవడానికి నిరాకరించినందున అతనికి మరణశిక్ష విధింపబడింది. సెయింట్ అగ్నెస్ జనవరి 21 304 సంవత్సరంలో సెయింట్ అగ్నెస్ 12 లేదా 13 సంవత్సరాల వయసు కలిగిన యవ్వన స్త్రీ. ఆమెను ఆమె భక్తిని విరమించుకోమని, క్రైస్తవత్వాన్ని వదిలిపెట్టమని గలేరియస్ సైన్యం ఎంతగానో హింసించింది. కానీ ఆమె ఒప్పుకోలేదు. కుమార్తె పడుతున్న బాధను చూసి తన తండ్రి కూడా ఆమెకు క్రైస్తవత్వాన్ని వదిలిపెట్టు అని చెప్తే ఆమె తిరస్కరించింది. ఆమెను నగ్నంగా వీధుల గుండా తిప్పుకుంటూ వేశ్యా గృహానికి తీసుకుని పోయారు. కానీ మాట మార్చలేదు. చివరికి ఆమెను శిరచ్ఛేదనం చేయబడి చనిపోయింది. మూడో శాసనం. ఈ శాసనం ప్రకారం ఖైదు చేయబడిన ప్రతి మతాధికారి రోమన్ దేవుళ్లకు ఆరాధించాలి, అలాగనే బలులను అర్పించాలి, లేకపోతే వారికి మరణశిక్ష విధింపబడుతుంది అనేటువంటి ఉద్దేశంతో వారి మీద ఈ శాసనాన్ని రుద్దడం జరిగింది. నాలుగో శాసనం, చివరి శాసనం. ఈ శాసనం ప్రకారం ప్రతి క్రైస్తవుడు రోమన్ దేవుళ్లకు ఆరాధించాలని, అలాగే వాటికి బలులను అర్పించాలని రోమన్ సామ్రాజ్యంలో వారి మీద ఒత్తిడికి తీసుకురావడం జరిగింది. ఎవరైతే రోమన్ దేవుళ్లకు ఆరాధించరో, ఎవరైతే వాటికి బలులను అర్పించరో వారిని మరణశిక్షకు అప్పగిస్తాము అనేటువంటి శాసనాన్ని చిట్ట చివరి శాసనంగా వారు విధించడం జరిగింది. 3, 4 శాసనాల ప్రకారం మతాధికారులను, క్రైస్తవ విశ్వాసులను రోమన్ దేవుళ్లకు బలులను అర్పించాలని, అలాగే వాటికి మ్రొక్కాలని వారిని బలవంతం చేశారు. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 16 నుండి 28 వచనాల ప్రకారం షడ్రక్, మెషక్, అబేద్నెగో అని పిలువబడే హనన్యా, మిషాయేల్, అజర్యేల్ అనే వారిని బాబిలోనియన్ రాజైన నెబుకద్నెజర్ బంగారు ప్రతిమకు నమస్కరించాలని, అలాగే ప్రతిమ ముందు ఉంచిన పలహారాలను తినాలని ఒత్తిడి చేశారు.
కానీ వారు నిరాకరించారు. నెబుకద్రెజర్ ద్వారా కొలిమిలో నెట్టివేయబడ్డారు. కానీ వారిని ఏమీ చేయలేకపోయారు. అదే రీతిగా diocletian ఆజ్ఞ ప్రకారం మతాధికారులు క్రైస్తవ విశ్వాసులు రోమన్ దేవుళ్లకు మ్రొక్కమని, బలులు అర్పించమని తిరుగుబాటు చేశారు. దాన్ని పాటించకుండా వారిని ఎదిరించి మరణానికి గురయ్యారు. వారి విశ్వాసాన్ని కాపాడుకున్నారు. క్రీశ 303 ఫిబ్రవరి 23 నుండి క్రీశ 311వ సంవత్సరం వరకు diocletian, గలేరియస్ అనేటువంటి నియంతలు క్రైస్తవత్వాన్ని నిర్మూలించాలనే ప్రయత్నం చేశారు. కానీ వారి వల్ల కాలేదు. అలాగనే ఇది 24th century. ఇప్పుడు కూడా అనేక మంది క్రైస్తవులను హింసించాలని క్రైస్తవత్వం మీద బురద జల్లుతూ ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ క్రైస్తవత్వాన్ని నిర్మూలించడం ఎవరి వల్ల కాదు అనేటువంటిది ఈ యొక్క diocletian హింస అనేటువంటి అంశం ద్వారా మనకి అర్థమవుతుంది.